చూస్తున్నారు కదా, మందమర్రి మార్కెట్లో మొహరం పండుగ 2024 సంవత్సరం. మీరు చూస్తున్నది kasipeta swamy YouTube channel. మార్కెట్లో ఉన్న ఈ గుండాల దగ్గర ఏ విధంగా సవార్లు ఎగురుతున్నాయో నేను మీకు చూపెడుతున్నాను. మరిన్ని ఇంకా ఇలా చూపెడుతూనే ఉంటాను, మీరు చూడండి. ఇంకా మీకు వీడియోస్ కావాలనుకుంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, చూస్తూనే ఉండండి kasipeta swamy YouTube channel Mandamarri.
Your subscriber.
రండి, అటు రండి. పోనాను.
Hi hi.
ఎక్కడ మీది గుండం?
మాది ఇక్కడ.
ఏంటేనా మర్రి కనుక ఇప్పుడు ఆడికి వచ్చినాగా.
ఇంతకు ముందు మేము అక్కడనే ఉంటున్నాం.
సరే, కొంచెం అయినాక మళ్ళీ వచ్చి మళ్ళీ తీస్తా. ఇంకేం?
Uncle subscriber.
Okay, thank you Nani, thank you, thank you, thank you.